హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మేక తలకాయ కూరని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చాలామంది తలకాయ కూరని తినడానికి ఇష్టపడరు కదా, కానీ ఈ తలకాయ కూరని తినడం వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా బాలింతలు తినడం వల్ల పాలు తాగే పిల్లలకి చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇక్కడ నేను ఒకటిన్నర కేజీ వరకు తలకాయ ముక్కల్ని తీసుకొని నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో వేసి తలకాయ ముక్కలు అరవై శాతం ఉడికే వరకు ఉడకనివ్వాలండి. వీటిలోకే కొంచెం ఉప్పుని, కొంచెం పసుపుని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ముక్కలకి చక్కగా పట్టించేసి వీటిలోకే కొంచెం నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు కూడా మరీ ఎక్కువ పోయొద్దండి, ఒక టీ గ్లాస్ అంతా నీళ్లు పోస్తే సరిపోతుంది. నీళ్ళని ఎక్కువ పోస్తే విజిల్ వచ్చేటప్పుడు నీళ్లు బయటకు వస్తాయండి, అందుకని చెప్పేసి టీ గ్లాస్ అంతా వాటర్ పోస్తే సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ ఉంచేసి తలకాయ ముక్కలు అరవై శాతం ఉడికే వరకు ఉడకనివ్వాలి. విజిల్స్ అనేవి కరెక్ట్గా ఇన్నే రావాలని ఏమి లేదండి, కుక్కర్ కెపాసిటీ అలాగే మాంసంని పట్టి విజిల్స్ని తెప్పించుకోవాలి. ఈ తలకాయ ముక్కలు ఉడికేలోపు నెక్స్ట్ స్టవ్ మీద ఉల్లిపాయల్ని కాల్చుతున్నాను. పుల్కా స్టాండ్ని పెట్టేసి నాలుగు వరకు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. నేను ఇక్కడ ఒకటిన్నర కేజీ వరకు తలకాయ ముక్కల్ని తీసుకున్నాను కదా, మీడియం సైజు ఉండే నాలుగు ఉల్లిపాయల్ని తీసుకున్నాను. వీటిని మరీ రంగు మారే వరకు కాల్చిన అవసరం లేదండి, జస్ట్ ఫ్లేవర్ కోసం కాస్త కాల్చితే సరిపోతుంది. ఇలా కాలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టేసి కొంచెం దాల్చిన చెక్కని, కొంచెం అనాస పువ్వుని, కొంచెం జాపత్రిని, అలాగే రెండు యాలకులని, నెక్స్ట్ రెండు లవంగాలని, కొంచెం ధనియాలని వేశాను. వీటిని కాస్త వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత వీటిలోకే చిన్న ముక్కలుగా కట్ చేసిన ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వీటన్నిటిని కూడా మంచి అరోమా వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవన్నీ కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారనివ్వాలి. ఈలోపు తలకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఆవిరిపోయిన తర్వాత మూతను తీసి చూస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒకసారి అంతా కూడా కలిపేసేయాలి. మనం గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు ఉడికించొద్దండి. లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉడికించాలి. అలా ఉడికితే గ్రేవీ అనేది చక్కగా వస్తుంది. ఇక్కడ చూడండి, ముక్క ఇలా ఉడికితే సరిపోతుంది. ఒక అరవై శాతం ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ నేను ఐదు విజిల్స్ వచ్చే వరకు ఈ తలకాయ ముక్కల్ని ఉడికించాను. నెక్స్ట్ ఇప్పుడు ముందుగా వేయించిన మసాలాలని మిక్సీ పట్టేద్దాం. వీటిని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేయాలండి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా పొడి చేసిన తర్వాత ఇప్పుడు అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి.
నెక్స్ట్ ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఉల్లిపాయల్ని కాల్చాం కదా, వాటిని కూడా నీట్గా క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు మిక్సీ పట్టేసేయాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ పట్టి కూరని చేయడం వల్ల గ్రేవీ అనేది చాలా చిక్కగా వస్తుందండి, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పేస్ట్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద పాత్రను పెట్టి తగినంత నూనెని వేస్తున్నాను. నూనె కాస్త వేడయ్యాక మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని వేస్తున్నాను. ఉల్లిపాయ పేస్ట్ అనేది నూనెలో చక్కగా వేగాలండి. ఉల్లిపాయ పేస్టు నూనెలో చక్కగా వేగితేనే రుచి అనేది చాలా బాగుంటుంది, కూర ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వీటిలోకే కొంచెం ఉప్పుని అలాగే కొంచెం మాత్రమే పసుపుని వేయాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం కొత్తిమీరని కూడా వేశాను. మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఉప్పుని తలకాయ ముక్కలో వేసాం కదా, వాటిని బట్టి ఇక్కడ కొంచెం మాత్రమే వేశానండి. ఇవన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత వీటిలోకే రుచికి తగినంత కారంని కూడా వేసేయాలి. ఈ మసాలాలన్నీ కూడా నూనెలో వేగటం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి తలకాయ కూరకి. కారం కూడా వేసిన తర్వాత అంతా కూడా కలిపేస్తున్నాను. కారంలోని పచ్చివాసన పోయే వరకు ఇలా వేగనివ్వాలి. గ్యాస్ని మాత్రం లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి. ఇక్కడ చూడండి, కారం అంతా కూడా చక్కగా కలిసిపోయి నూనె ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ముందుగా ఉడికించిన తలకాయ ముక్కల్ని కూడా వేస్తున్నాను. అన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి చక్కగా కలిపేసేయాలి. అయితే మనం కుక్కర్లో ఉడికించేటప్పుడు కాస్త గ్రేవీ వస్తుంది కదా, అది ఇప్పుడే వేయకూడదండి. ఈ తలకాయ ముక్కలు ఈ ఉప్పు కారంలో కాస్త వేగిన తర్వాత అప్పుడు వేసేయాలి. ఇక్కడ చూడండి, అంతా కూడా ఇలా చక్కగా కలిపి ఒక్క ఐదు నిమిషాల పాటు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాస్త ఉడకనివ్వాలి. ఇలా ఉడకడం వల్ల కారం వాసన రాకుండా ఉంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా ఉడికిన తర్వాత అంతా కూడా కలిపేస్తున్నాను. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడకడం వల్ల ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి చక్కగా పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ముందుగానే కొంచెం చింతపండుని నానబెట్టి రసం తీసి ఉంచాను. ఆ చింతపండు రసంని కూడా వేస్తున్నాను. చింతపండు రసం వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. ఈ చింతపండు రసం వేయడం వల్ల తలకాయ కూర చాలా రుచిగా వస్తుంది. చింతపండు రసం వేసిన తర్వాత వెంటనే నీళ్ళని వేయకూడదండి. ఒక్క రెండు నిమిషాలు అలానే ఉడికించాలి. ఆ తర్వాత మనం తలకాయ ముక్కల్ని ఉడికించిన నీళ్లున్నాయి కదా, ఆ నీళ్ళని వేసి అదే కుక్కర్లో ఒక హాఫ్ లీటర్ వరకు ముందు నీళ్ళని పోసాను. వీటిని వేస్తున్నాను. నీళ్లు వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపి పులుసుని చెక్ చేసుకోవాలండి. తలకాయ కూరలో ఎక్కువ సూప్ కావాలంటే కొంచెం నీళ్ళని ఎక్కువ వేసుకోవాలి, కొంచెం తక్కువ కావాలి అంటే కొంచెం వాటర్ని తగ్గించి వేసుకోవాలి. ముందుగా హాఫ్ లీటర్ వరకు వేసాను కదా, మరొక పావు లీటర్ వరకు నీళ్ళని వేశాను. ఇక్కడ నేను కేజీన్నర తలకాయ ముక్కలకి ముప్పావు లీటర్ వరకు నీళ్ళని తీసుకున్నానండి.
ఇప్పుడంతా కూడా కలిపేసి రుచి చూసి ఉప్పు ఏమైనా తక్కువైతే వేసేయొచ్చు. నెక్స్ట్ మూత పెట్టి ఒక్క ఇరవై నిమిషాల పాటు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి. మూతని కూడా నిండా పెట్టద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ చూస్తున్నాను. ఇప్పుడు మరొకసారి అంతా కూడా కలిపేసి సూప్ని చెక్ చేసుకోవాలి. సూప్ ఇలా ఉంటే సరిపోతుంది అనుకున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పొడిని వేయాలి. ఒకవేళ ఇంకాస్త చిక్కగా కావాలి అన్నా ఇంకొక రెండు నిమిషాలు ఉడికించవచ్చు. నాకు ఈ మాత్రం సూప్ ఉండాలి కాబట్టి ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పొడిని వేశాను. ఈ మసాలా పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. మసాలా పొడి వేసి అంతా కూడా ఒకసారి కలిపేసి లాస్ట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ సూప్ చూడండి, చల్లారితే మరి కాస్త చిక్కబడుతుందండి. ఈ మాత్రం ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కొత్తిమీర తరుగును వేసిన తర్వాత అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెడితే మరి కాస్త చిక్కబడుతుంది. పది నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ తలకాయ కూరని వెంటనే తినే కంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తింటే గ్రేవీ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ తలకాయ కూరని బగారా రైస్తో కానీ రాగి సంకటి, చపాతీ, పుల్కాలోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ మనం ఉల్లిపాయల్ని కాల్చి వేసాం కదా, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ ఉల్లిపాయల్ని కాల్చి వేయడం ఇష్టం లేకపోతే పచ్చి ఉల్లిపాయలనే పేస్ట్ పట్టి వేసేయొచ్చండి. ఉల్లిపాయ పేస్టు మసాలా పొడి వల్ల కూర రుచి చాలా బాగుంటుంది. సూప్ కూడా చూడండి ఎంత చిక్కగా ఉందో. కూరని మరీ దగ్గరగా వండే కంటే కూడా ఈ మాత్రం సూప్ ఉంటే చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కూరని చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.